B nine news కి స్వాగతం. మండల కేంద్రమైన రాజోలిలో ప్రతి సంవత్సరం గ్రామ పంచాయతీ ఆదాయం పెంచడానికి గ్రామ పంచాయతీ వారు తై బాజారు వేలం నిర్వహిస్తారు. ఇందులో భాగంగా ఒక వ్యక్తి వేలం పాట ద్వారా తై బాజార్ అధిక ధరకు దక్కించుకుని గ్రామ పంచాయతీ వారికి ఎంతైతే ధరకు వారు దక్కించుకున్నారో ఆ సొమ్మును గ్రామ పంచాయతీ వారికి ఇస్తారు. గ్రామంలో ప్రతి వారం జరిగే సంత ద్వారా కమర్షియల్ వాహనాల ద్వారా వాటిని వసూలు చేసి వారు పేరు కట్టిన సొమ్మును తిరిగి పొందుతారు. మండల కేంద్రమైన రాజోలిలో న్యాయబద్ధంగా తనకు రావాల్సిన ఆదాయాన్ని అక్రమ ఇసుక దందా చేసేవారు ఇవ్వడం లేదని, అక్రమంగా రాత్రిపూట తుంగభద్ర నదిలోకి ట్రాక్టర్లు దింపి ఇసుక నిల్వలను ఏర్పాటు చేసుకోవడం, గండు ఇసుక కోసం ఇరవై నుంచి ముప్పై ట్రాక్టర్లు నదిలోకి దింపే ఇసుకను అమ్మి సొమ్ము చేసుకుంటున్నారని, రాత్రి సమయంలో టిప్పర్ల ద్వారా ఇంత ఇతర మండలాలకు ఇసుకను అమ్మి సొమ్ము చేసుకోవడం జరుగుతుందని, న్యాయబద్ధంగా తనకు రావాల్సిన సొమ్మును వారు ఇవ్వని పక్షంలో ఖచ్చితంగా అక్రమ ఇసుక రవాణా వాహనాలను అడ్డుకుంటామని, తాను సైతం గ్రామ పంచాయతీకి డబ్బులు కట్టవలసి ఉంటుందని కురువ బోరవెల్లి హరికృష్ణ తన ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా సరే మండల కేంద్రమైన రాజోల్లో మట్టి దందా ఇసుక దందా చేసేవారు గ్రామ పంచాయతీకి చెల్లించాల్సిన సొమ్మును చెల్లించాలని తెలియజేశారు.
మాకు డబ్బులు ఎంత రిక్వెస్ట్ చేసినా ఇద్దాంలే చూద్దాంలే అని అంటారు. కానీ ఏట్లో గండు ఇసుక కొడతారు, మామూలుగా ఇసుక కొడుతుంటారు, డ్రంపులు ఏడన్నా వేసి అవి కూడా కొడుతుంటారు. కానీ మాకు మాత్రం అవి గ్రామ పంచాయతీ రాజోల్లో పెట్టింది టై బజారు. అది ఆ పిల్లోడు చేసినప్పటికీ అది గ్రామ పంచాయతీ తరపునే వసూలు చేయాల్సి ఉంటుంది. వాళ్ళు ఇటు వీళ్ళంతా ఇస్తూ ఉంటేనే నాకు ఆ డబ్బులు గ్రామ పంచాయతీలో ఇచ్చి ఏమైనా కూలి కానీ పెట్రోల్ కానీ మిగిలితే నేను తీసుకోవడం ఉంటుంది. అయితే వాళ్ళు ఇట్లే ఇద్దాంలే ఇద్దాంలే అని వెళ్ళిపోవడమే కానీ ఒక్కరోజు కూడా ఇద్దామనే టైమే చేసలేరు, ఇస్తలేరు. ఇక్కడ రాజోల ఉసుక ట్రాక్టర్లు రాత్రిపూట ఏట్లో దిగడము, పగలుపూట ఇరవై ముప్పై ట్రాక్టర్ల దాకా గండిసుక కొట్టడము, తర్వాత నైట్ పూట టిప్పర్లను వేసుకొని వేరే మండలాలకు వెళ్ళి అక్కడ అమ్మి సొమ్ము చేసుకొని ప్రజల సొమ్ము అక్కడికి అట్లా చేస్తున్నారు. ఇక్కడ గ్రామ పంచాయతీకి నేను ఎన్నో లక్షలు వేలం పాడి కట్టి నాకు అసలు ఇంతవరకు అయింది ఒక రూపాయి ఇస్తలేరు వీళ్ళు. మీరు కానీ నాకు ఈ ఉసుక మాఫియా ఉసుక దండలు నాకు మాత్రం న్యాయంగా డబ్బులు ఇవ్వకపోతే ఒక్క బండి కూడా నడవనివ్వను నేను. నేను గ్రామ పంచాయతీకి లక్షలు లక్షలు కడుతున్నా కాబట్టి న్యాయంగా నాకు టై బజారు వసూలు డబ్బులు మీ ఇసుక దంద బండ్లకి నాకు గ్రామ పంచాయతీ తరఫున వసూలు చేస్తున్నా కాబట్టి నాకు మీరు న్యాయబద్ధంగా ఇస్తే మీ బండ్లను అడ్డుకోను, లేదంటే మీ బండ్లు ఒక్కటి కూడా పోనీయకుండా అడ్డుకునే ప్రయత్నం పక్కా నేను చేస్తా. కురువ బోరవెల్లి హరికృష్ణ, రాజోలి గ్రామ పంచాయతీ, తై బజార్.